హాయ్ అండి, welcome to RI Indhu Vlogs. నేను చూపిస్తున్న ఈ స్వీట్ వచ్చేసి మనం ఇంట్లో అప్పుడప్పుడు అయితే విరిగిపోతాయి కదండి, పాలు అయితే ఖరాబ్ అయినాయి అంటాము. ఆ పాలు అయితే అస్సలు పడేయాలనిపించదు కదా. అలాంటప్పుడు మనమైతే ఆ విరిగిన పాలతో అయితే మంచి స్వీట్ అయితే చేసుకోవచ్చండి. Palakova అంటాం కదా, స్వీట్ షాప్స్లో కూడా మనకు దొరుకుతుంది. ఆ స్వీటే మనం ఇంట్లో అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంకా విరిగిన పాలు అయితే అస్సలు పడేయొద్దండి. మన దగ్గర షుగర్ ఉంటే చాలు, ఇంకా స్వీట్ని అయితే అప్పటికప్పుడు అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా వస్తాయి, చాలా బాగుంటుంది. పాలైతే ఇలా స్టవ్ పైన పెట్టినప్పుడు అయితే ఇలా విరిగిపోయాయి. ఇంకా వీటిని అయితే అలాగే మరిగించాను. మరిగించిన తర్వాత ఇలా వాటర్ వాటర్గా సపరేట్ అయ్యి ఇలా అయితే మొత్తం అయితే దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత మనమైతే వీటిని వడగట్టుకోవాలి. ఇంకా మిగిలిపోయిన వాటర్ లాగా ఉంటుంది కదా, అంత అయితే పాలది అయితే సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ చేసేసుకొని ఇంకా మనమైతే ఇలా ప్రెస్ చేస్తే ఏమైనా వాటర్ లాగా ఉంటే అదైతే ప్రెస్ చేసి మొత్తం అయితే సపరేట్ చేసేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత అదే బాండిలో అయితే మళ్ళీ వేసేసి ఇంకా మనము గ్యాస్ పైన అయితే స్టవ్ పైన పెట్టేసుకొని అందులో సరిపడినంత షుగర్ వేసుకొని, స్వీట్ ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసేసుకొని ఇలా మళ్ళీ కొద్దిసేపు అయితే ఒక 5 మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసి ఇంకా మనమైతే మరిగించాలి. ఇలా మొత్తం షుగర్ అయితే కరిగిపోయి మొత్తం అయితే దగ్గర పడిపోతుంది. ఇలా మొత్తం దగ్గర పడే వరకు అయితే సిమ్లోనే పెట్టి అయితే మనం మరిగించాలి. చూడండి, షుగర్ అయితే మొత్తం కరిగిపోతుంది, ఇంకా మొత్తం దగ్గర పడిపోయింది. దీన్ని అయితే చల్లారిన తర్వాత మనమైతే పప్పు గుత్తితో కానీ ఏదైనా మన దగ్గర ఏదున్నా సరే దాంతో అయితే మొత్తం అయితే ఇలా ఒత్తేసేయాలి. ఎందుకంటే మొత్తం అయితే మనకు ఇలా లడ్డులాగా కట్టుకున్న బిళ్ళల్లాగా కట్టుకోవడానికి అయితే ఈజీ అవుతుంది కాబట్టి ఇలా ప్రెస్ చేస్తూ అయితే మొత్తం అయితే ఒక 2 మినిట్స్ అయితే మెత్తబడే వరకు అయితే అనేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇలా మనం మెత్తగా అంటే అది మనకు లడ్డు కట్టుకోవడం కానీ చాలా ఈజీ అవుతుంది. మళ్ళీ తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా మొత్తం అయితే ఇలా మెత్తగా అన్న తర్వాత మొత్తం తీసేసుకొని మన ఇష్టం లడ్డులాగా అయినా కట్టుకోవచ్చు, బిళ్ళలాగా అయినా కట్టుకోవచ్చు. మనమైతే ఇష్టం ఉన్న షేప్లో అయితే మనమైతే కట్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే విరిగిన పాలను అయితే ఎప్పుడు పడేయకండి. ఇలా స్వీట్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇలా మొత్తం మెత్తగా చేసిన తర్వాత ఇలా అంతా ఒక దగ్గర తీసేసుకొని మనకి ఇష్టం ఉన్న షేప్లో అయితే మనము చేసుకోవచ్చు. లడ్డులాగా అయినా చేసుకోవచ్చు. నేను ఇలా లడ్డులాగా చేసేసి బిళ్ళ టైప్ అయితే చేస్తున్నాను. లేదంటే మొత్తం అయితే ఒకే లాగా చేసేసి మనమైతే నైఫ్తో అయితే షేప్స్ వైజ్ షేప్స్ ఎలా ఇష్టం ఉన్న షేప్స్లో కూడా కట్ చేసుకోవచ్చు. నేను అలా కాకుండా కొద్ది కొద్దిగా తీసుకుంటూ అయితే ఇలా చేస్తున్నాను. ఇంకా మీ ఇష్టం వచ్చినట్లయితే చేసుకోవచ్చు, బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం ఇలా బిళ్ళల టైప్ చేసినప్పుడు ఆయిల్ కానీ నెయ్యి కానీ వాటర్ కానీ ఏది పెట్టినా కానీ చాలా స్మూత్గానే వస్తాయి. ఇంకా ఎవరైనా సరే గీతో అయినా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you అండి. ఒక్క లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోవద్దు. Bye bye.